హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ చేసిన వెంటనే మీకు హైప్ అనే పాయింట్స్ అయితే స్టార్ గుర్తులా కింద వస్తుందండి. అది మీరు హైప్ మీద క్లిక్ చేస్తే కొన్ని హైప్ పాయింట్స్ ఇవ్వచ్చు. ఈ వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుందని నేను చెప్తున్నానండి. ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే మెసేజ్ కూడా చేయొచ్చు. మీరు అడిగే ప్రశ్నలు బట్టి నేను పేమెంట్ అనేది చెప్తానండి. అవి ఫ్రీ రీడింగ్ కాదు. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, మీ పర్సన్ అసలు మిమ్మల్ని స్పై చేస్తున్నారా, ఏ మీరేం చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళు స్పై చేస్తున్నారా, తెలుసుకుంటున్నారా అనేది అయితే చూద్దాము. యూనివర్స్ని అడుగుదాము. మీరైతే మీ పర్సన్ నేమ్ని తలుచుకొని చూడండి. మీ ప నేను సఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని తలుచుకోండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ ఎవరిని ఎవరినైతే తలుచుకొని చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ఎవరైతే మా పర్సన్ని, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ని పేర్లు పెట్టి ఇప్పుడు అనుకుంటున్నారో వాళ్ళ గురించి చూడాలి అని, అది ఎవరైనా సరే వాళ్ళు అసలు వీళ్ళని స్పై చేస్తున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని స్పై చేస్తున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని స్పై చేస్తున్నారా యూనివర్స్? ప్లీజ్ చెప్పండి universe. Eight of pentacle, three of pentacle, knight of pentacle. Okay, ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తున్నారా అంటే ఇక్కడ ఎస్ అండి. ఇక్కడ ఈ కార్డ్ ఈ కార్డు బట్టి ఈ కార్డు బట్టి నేనేం చెప్తానంటే, మీ వాళ్ళు ఎక్కువగా మీ గురించి తెలుసుకోవాలనే ఆతృతతో చాలా తెలుసుకుంటున్నారండి. సోషల్ మీడియాలో మీరు ఏం చేస్తున్నారు, లేకపోతే మీ ఇన్స్టాగ్రామ్ డీపీ ఏం పెట్టారు, లేకపోతే మీ వాట్సాప్ డీపీ ఏం పెట్టారు, మీరు ఏం స్టేటస్లు పెట్టారు, అలాంటివి అయితే చూస్తున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుందండి. కానీ వాళ్ళైతే రిప్లై చేయడం లేదు. వాళ్ళకి అనిపిస్తుంది మీ వాళ్ళ గురి అంటే మీరు వాళ్ళకి ఏదో తెలియాలి అనే స్టేటస్ పెడుతున్నారు, లేకపోతే అక్కడ డీపీ పెడుతున్నారు, ఏ మీకు అర్థం అవ్వాలి, మీరేమో వాళ్ళకి నా పరిస్థితి అర్థం అవ్వాలి అనేది స్టేటస్లో పెడుతున్నారు అన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతున్నారు. వీళ్ళకి అర్థమవుతుంది మీ బాధ, అంటే వీళ్ళు నా కోసమే పెడుతున్నారు, నాకు కౌంటర్ వేయడానికే పెడుతున్నారు, లేకపోతే నాకు ఏదో తెలియాలి అనే పెడుతున్నారు, వాళ్ళ మనసులో పడే బాధ తెలియాలనే పెడుతున్నారు. అది ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారండి. వీళ్ళకి తెలుసు, వీళ్ళు చూస్తున్నారు. అంటే బ్లాక్ చేసిన పర్సన్ ఎలా చూస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ ఇక్కడ నాకు ఏం ఎనర్జీ కనిపిస్తుందంటే మీ మీ పర్సన్కి మీకు రిలేటెడ్ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఫ్రెండ్స్ అనేవాళ్ళు. ఆ ఫ్రెండ్స్ స్టా వాళ్ళేమో వాళ్ళు స్క్రీన్ షాట్లు పెట్టడం ఏదో జరుగుతుందండి. మీ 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 పర్సన్కి మీకు వాళ్ళకి మీ పర్సన్కి మీకు ఏ ఎవరైతే కామన్ ఫ్రెండ్స్ ఉన్నారో ఆ ఫ్రెండ్స్ నుండి అయితే వీళ్ళు మీ గురించి స్పై ఎనర్జీ అయితే చేస్తున్నారండి. మీరేం చేస్తున్నారు ఏంటి, ఈరోజు వాళ్ళు ఏం స్టేటస్ పెట్టారు నాకు చెప్పు అని మీకు డౌట్ వస్తుందని చెప్తున్నా. ఖచ్చితంగా వీళ్ళైతే ఒకవేళ మీ మీ నెంబర్ బ్లాక్ చేసే ఉంచుంటే మీకు ఇద్దరికి కామన్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఆ ఫ్రెండ్స్ ద్వారా వీళ్ళు తెలుసుకుంటున్నారనమాట. మీరు ఎంత బాధపడుతున్నారని కానీ, మీరు ఎంత కష్టపడుతున్నారని కానీ, మీరేం చేస్తున్నారని కానీ చాలా అయితే ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారండి ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి యాక్చువల్లీ రావాలని ఉంది మీ దగ్గరికి, ప్యాషన్గానే ఉన్నారు రావాలి అని. కానీ something financial problem, family problems అయితే కనిపిస్తున్నాయి. ఏదో ఫ్యామిలీలో అయితే ఏదో ఎదుర్కోవాల్సిన సమస్య అయితే ఉంది. అది ఫైనాన్షియల్ కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉండే సిస్టర్ మ్యారేజ్, లేకపోతే ఏదైనా ఒకటి ఉంటుంది కదండి, సిస్టర్ మ్యారేజ్లో డిస్టర్బెన్సెస్ ఉన్నా ఏవైనా కానీ వీళ్ళైతే అవి ఫేస్ చేయడానికైతే రెడీగా ఉన్నారు. కుటుంబం కోసం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే దీంట్లో అయితే ఉన్నారు. అలా అని మిమ్మల్ని ఏం మర్చిపోలేదు. మీ గురించి అయితే మీ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుంటున్నారు, స్పై చేస్తున్నారు. ఖచ్చితంగా ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే స్పై చేస్తున్నారండి. వీళ్ళకి అర్థమవుతుందండి. మీరు మీరు పెట్టే స్టేటస్లు కానీ ఏమైనా కానీ వీళ్ళకి అర్థమవుతుంది. అర్థమైనా కానీ వీళ్ళు రిప్లై ఇవ్వకుండా సైలెంట్గా కూర్చొని ఉన్నారండి. వీళ్ళు ఖచ్చితంగా సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఏ ఇప్పుడు నేనేం చేసేది లే లేదులే, కొంత టైం అవని ఖచ్చితంగా మేము కలుస్తాము అనే ఓ ఓ ఒపీనియన్ అయితే ఉందండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీ మీ దగ్గరికి రావాలనే ఉంది. కానీ ప్రస్తుతానికి ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయి. అవి అవి తీర్చిదిద్దాకే, ఫ్యామిలీని కొంచెం అబెండెన్స్లోకి తెచ్చాకే, వాళ్ళకొక రూట్స్ క్లియర్ చేశాకే మీ దగ్గరికి వస్తానని ప్లాన్ అయితే ఉందండి. అమాంతం ఇది వేగంగా జరిగిపోవాలి అని కూడా వీళ్ళకి లేదు. ఎక్కడికి వెళ్తారులే, నా మనిషే కదా, ఖచ్చితంగా నేను న్యాయం చేస్తాను వాళ్ళకి, నేను ఇప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి, వేగంగా చేసేస్తే ఇది అవ్వదు, కొంచెం నిర్ణయం తీసుకొని what ever ఏం చేస్తే అవుతుంది ఏంటనేది తెలుసుకొని నేను వెళ్తాను ముందుకి అనే టైప్లో అయితే ఉన్నారండి.
ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ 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 ఇద్దరికి ఒక స ఏంటి కమ్యూనికేషన్ అవ్వాలి, మా ఇద్దరికి మ్యారేజ్ అవ్వాలి, మా మా నేను వాళ్ళతో మాట్లాడి కమిట్మెంట్ చేసుకుంటాననే ఎనర్జీ అయితే కనిపిస్తుందండి ఖచ్చితంగా. వీళ్ళు ఏంటంటే ఇక్కడ పెంటికల్ పెంటికల్ ఇక్కడ ఏం ఇక్కడ మూడు పెంటికల్ నాకు అసలు ఏమనిపిస్తుందంటే వీళ్ళు గివ్ అప్ చేయడానికైతే లేదండి. వీళ్ళకి తెలుసు వీళ్ళు వీళ్ళ ఇప్పుడు మీరు ఏమైనా కమ్యూనికేషన్ అడుగుతుంటే వాళ్ళ నుండి రెస్పాన్స్ లేదేమో కానీ వీళ్ళు ఖచ్చితంగా ఏం చేస్తే ఇది వర్కౌట్ అవుద్ది అన్నట్టు అనే వేలోనే ఫ్యామిలీ కోసం ఫస్ట్ కష్టపడి మీ మీ విషయం మెల్లగా మాట్లాడి కష్టపడి మీ దగ్గరికి రావాలనే చూస్తున్నారండి వ్యక్తి. ఇక్కడ స్టెబిలిటీ ఆఫరే ఇస్తారు ఖచ్చితంగా. ఈ మూడు చూసినా పెంటికల్ అంటేనే స్టెబిలిటీ ఆఫర్ అండి. వీళ్ళు ఏంటంటే ఏమంటారు, గివ్ అప్ చేసే మనస్తత్వం అయితే కాదు. ఖచ్చితంగా వర్క్ అయితే చేస్తున్నారండి మీ రిలేషన్షిప్ మీద. అందుకే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి పాస్ట్ వీళ్ళకి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, లేకపోతే ఫ్యామిలీలో వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఏదో కొన్ని డిఫరెన్స్ ఏవో కొన్ని డిఫరెన్స్ అయితే ఉన్నాయి ఫ్యామిలీలో. అంటే చెల్లి మ్యారేజ్ ఉంది, లేకపోతే అక్క మ్యారేజ్ ఉంది, మ్యారేజ్లో ఏవో అంటే గొడవలు అవడం ఏదో సమ్ ఉన్నాయి. అవి ఏంటంటే తట్టుకొని నిలబడి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయ పెళ్ళిళ్ళు చేయాలని కానీ ఏదో సమ్ అయితే అనుకుంటున్నారండి. లేకపోతే వీళ్ళ ఇంట్లో కొందరు సిస్టర్స్ ఇంట్లో ఉండిపోతారు కదా హస్బెండ్ దగ్గరికి వెళ్ళకుండా, అలాంటి బాధలో ఉన్నా కూడా అవి సద్దుమని మనగాలి అని అయితే అనుకుంటున్నారండి. అలాంటి వాటిలో ఉన్నారు. ఈ ఫ్యామిలీ అబెండెన్స్ ఫస్ట్ వస్తే ఖచ్చితంగా మీ గురించి మాట్లాడి మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీకు న్యాయం చేయాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. వీళ్ళైతే నేను నిజంగా చెప్తున్నానండి, గివ్ అప్ చేసే పరిస్థితి అయితే లేదు. గివ్ అప్ అయితే చేయడం లేదు. వీళ్ళు కష్టపడుతున్నారు. మీ మీకు ఏం చేస్తే మ్యారేజ్ అవుతుంది, మీరు ఏం చేస్తే కలుస్తారు, ఫ్యామిలీలో ఎలా మాట్లాడించాలి అనేది అయితే వీళ్ళు బాగా వర్క్ చేస్తున్నారండి. మీ లవ్ లవ్ రిలేషన్షిప్ మీద వర్క్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది సక్సెస్ చేయాలనే చూస్తున్నారు. నేను చెప్తున్నాను కదండి, ఈ అసలు ఈ కంటెంటే స్పై గురించి కాబట్టి మీ మిమ్మల్ని వాళ్ళు మీకు తెలిసి మీకు మీరు అనుకోవచ్చు ఈ వ్యక్తి అసలు ఎంత మొండిగా ఉంటే వీళ్ళు ఎలా అనేసి. ఎవరికైనా ప్రేమించేటప్పుడు వాళ్ళు ఎంత వెనక్కి పెట్టినా అండి, వాళ్ళ మనసులో మీరు ఏం చేస్తున్నారనే క్యూరియాసిటీ ఉంటుందండి, ఒక ఆసక్తి ఉంటుందన్నమాట, తెలుసుకోవాలి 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 అని.
ఏం చేస్తున్నారు ఏంటి, వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అని మీ మీ నేనైతే ఈ కార్డు ఈ కార్డు బట్టి అయితే మీ మీకు ఎవరైతే కామన్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళ నుండి అయితే వీళ్ళు తెలుసుకుంటున్నారు. ఒకవేళ లాంగ్ రిలేషన్షిప్ అయితే స్పై చేస్తున్నారండి. మీరు ఇన్స్టాగ్రామ్లో ఒకవేళ ఏవైనా పోస్టులు పెడుతున్నా వాటికి రిప్లై ఇవ్వకపోయినా సరే, రిప్లై ఇస్తున్నా సరే వాళ్ళు ఏంటంటే చూస్తున్నారనమాట. మీకు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా, నాకు తెలిసి రిప్లై అయితే నిదానంగా ఇవ్వాలనుకుంటున్నారు. అంత వేగంగా లైక్ చేసేసి అలా అయితే కాదు, మీ స్టేటస్ చూసేసి రిప్లై ఇచ్చేసి అలా అయితే కాదు. వీళ్ళ మనసులో ఇవ్వాలి అని ఉన్నా వీళ్ళైతే ఇవ్వట్లేదు, కానీ వీళ్ళైతే స్పై చేస్తున్నారు. వీళ్ళు నా కోసమే పెడుతున్నారు అని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మీరు ఏదైనా స్టేటస్ పెడుతున్నా ఏం పెడుతున్నా ఇక్కడ ఖచ్చితంగా అయితే తెలుస్తుందండి. స్పై కార్డ్స్ అయితే మూడు వచ్చాయి ఇక్కడ నేను నేను అడిగిన దానికి. ఖచ్చితంగా వీళ్ళు స్పై చేస్తున్నారు. మీరేం భయపడకండి, వీళ్ళైతే మీ రిలేషన్షిప్ గురించి వర్క్ చేస్తున్నారండి. ఇది ఎలా లాంగ్ లాంగ్ రిలేషన్షిప్గా మారాలి అంటే, మేము మ్యారేజ్ చేసుకోవాలంటే ఏం చేయాలో అవన్నీ వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీతో అడిగి అడిగి అలిసిపోయారండి. వాళ్ళ ఫ్యామిలీలో సిస్టర్స్ కూడా ఒప్పుకున్నట్టు లేరు, లేకపోతే మదర్ వలన ప్రాబ్లం రావచ్చు, కానీ ఖచ్చితంగా మీకు న్యాయం చేయాలి అని అనుకుంటున్నారు. మీరు ఏం చేస్తున్నారు ఏంటి అన్నీ తెలుసుకుంటున్నారండి ఈ వ్యక్తి. మీకు రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా వీళ్ళు మీ రిలేషన్షిప్ గురించి వర్క్ చేసి ముందుకు తీసుకెళ్తారండి. ఈ కనెక్షన్ అనేది న్యాయం చేయాలని మాత్రం ఖచ్చితంగా ఉందండి. ఇంకా యూనివర్స్ని అడుగుదాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని స్పై చేస్తున్నారా? దీనికి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని స్పై చేస్తున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని స్పై చేస్తున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ మా వ్యూవర్స్ని స్పై చేస్తున్నారా? ఏందో ఈ కార్డు ఇలా పడింది, నాకు తీసుకోవాలనిపిస్తుంది. వామ్మో, స్పై, వావ్, ఇక్కడ స్పై అని స్పైయే వచ్చింది చూడండి. ఇక్కడ స్పై అనే వచ్చింది. ఇక్కడ ఖచ్చితంగా ఈ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తున్నాడండి. Someone someone go to their eye eye on you, you are doing your research. మీరేం చేస్తున్నారు ఏంటి అనే ఒక ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని గమనిస్తున్నారు అన్నట్టు యూనివర్స్ చెప్తుంది. అది మీ పర్సనే. మీరు ఎవరి గురించి అయితే ఇప్పుడు చూస్తున్నారో ఆ వ్యక్తి ఖచ్చితంగా మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. ఎందుకంటే టారోలో కూడా ఈ కార్డు ఈ కార్డు ఇంకా ఈ కార్డు ఇంకా బాటమ్ ఆఫ్ the డెక్లో రెండు కార్డ్స్ కూడా స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారని చెప్తున్నారు. మీ దగ్గరికి ఖచ్చితంగా రావాలి, మీకు ఆన్సర్ ఇవ్వాలి, మీతో జీవితం గడ గడపాలి, మీతో రొమాంటిక్గా ఉండాలి అని వీళ్ళకి ఉందండి. ఖచ్చితంగా వీళ్ళు వర్క్ చేస్తున్నారు మీ మీ పైన, మీ మీ రిలేషన్షిప్ ఏం చేస్తే వర్కౌట్ అవుద్ది అని. కొన్ని ఫ్యామిలీ నుండి ఎదుర్కొనే సమస్యలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. అవి అయితే చేశాక ఖచ్చితంగా మీ వ్యక్తి మీకు కన్ఫర్మేషన్ ఇస్తారు. కొంచెం నిదానంగా వెళ్తుంది అంతే. ఖచ్చితంగా మీరైతే క్లైమ్ చేసుకోండి వీడియోని. ఈ వ్యక్తి అయితే స్పై చేస్తున్నారండి. ఇక్కడ యూనివర్స్ కూడా చెప్పేసింది స్పై అని. మీరు ఇలానే క్లైమ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ రారు అనేం లేదు, ఖచ్చితంగా. ఓకేనా? వీడియో నచ్చితే like and share, subscribe. Bye.